ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చోలా మసాలా. జీలకర్ర, ఉల్లిపాయ ముద్ద, టమాటో పేస్ట్, ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి, జీడిపప్పు మసాలా వేస్తున్నాను. ఈ శనగలు వేసేద్దాం. మన చోలే మసాలా రెడీ అయిపోయిందండి. అంతేనండి మన చోలే మసాలా కర్రీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చోలా మసాలా. అంటే మనం తక్కువ చేసుకుంటాం దాన్ని, నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేసుకుంటారు చపాతీలు వాటికి. ఈరోజు దాన్ని మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చానన్నమాట. సో ఈరోజు మనం నార్త్ ఇండియన్ స్టైల్లో చోలే మసాలా చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం రండి. దానికి కావలసిన పదార్థాలు ఏమిటో చూద్దురు కానీ. చోలే అండి, శనగలు నానబెట్టి ఉడకబెట్టినవి, ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు, జీడిపప్పు పేస్టు, అల్లం వెల్లుల్లి ముద్ద. అంతేనండి. ఈరోజు ఇది చేసేద్దాం. ఒక 2 మినిట్స్ అండి. అది కొంచెం తడి తడిగా ఉంది కదా, అది కాస్త ఆరాలి. చపాతీలు వాటిల్లోకి మాత్రం చాలా బాగుంటుంది ఈ కూర. కారం అది తక్కువ ఉంటుంది, కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మీరు పిల్లల దగ్గర నుంచి అందరూ ఇష్టంగా తినచ్చు. మీరు కూడా ప్రయత్నించండి దీన్ని, సరేనండి. ఓకేనండి. నూనె కొంచెం వేడెక్కితే జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా పచ్చివాసన వస్తుంటాయి. పచ్చివాసన పోయే లోపల మనం దీన్ని బాగా వేయించుకోవాలన్నమాట. లేదంటే కూర కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటుంది. సో అందుకని ఉల్లిపాయ ముద్ద, నేను చెప్పినట్టుగానే కాస్త తొందరగా ఉడకాలి అనుకుంటే ఉప్పు ముందు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా మనకి ఉడుకుతుంది అన్నమాట. ఈ కూర యొక్క టేస్ట్ అంతా కూడా ఈ మసాలా వేపుకోవడంలోనే ఉంటుందండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి. 2 మినిట్స్ కొంచెం మగ్గితే మనకు అది ఆ నీరంతా లాగేస్తే ఆ పచ్చి వాసన పోతుందన్నమాట. సో 2 నిమిషాలు దాన్ని అలాగా వదిలేద్దాం. ఆ తర్వాత మళ్ళీ కలుపుదాం. నాకు తెలిసి మన ఊళ్ళల్లో పెద్దవాళ్ళందరూ ఉంటారు కదండి, మన పెద్దవాళ్ళు వాళ్ళందరూ మన ఆంధ్రాలో అయితే ఊరికే కూర్చొని ఏదో రెస్ట్గా ఉంటారు తప్ప అదే వేరే స్టేట్లలో అలా ఉండరండి. ఎంత వయసు వచ్చినా ఒక ఆరుగురో ఏడుగురో కలిసి ఒక గ్రూపుగా చేరి మంచి మంచి భజన పాటలు అటువంటి పనులన్నీ చేసుకుంటారు వాళ్ళు. ఎక్కడన్నా కచేరీ ఉందంటే వీళ్ళందరూ కలిసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ భజనలు పాడడం, ఆ గుళ్ళోనో లేకపోతే ఆ స్టేజ్ మీదో గ్రూపుగా పాడతారనమాట. టైము అనేది వేస్ట్ చేయరండి చాలామంది. మన దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్లోనే అలాగా ఉంది. ఊరికే ఖాళీగా కూర్చొని కబుర్లు చెప్పడం తప్ప ఏ పని చేయరు. తెస్తున్నారు కదా, కొడుకు తెస్తున్నాడు, లేకపోతే మొగుడు తెస్తున్నాడు, లేకపోతే ఇంకెవరు తెస్తున్నారు, మనం కూర్చొని తిందామని అనుకుంటారు తప్ప కష్టపడడానికి ఎవరు ఇష్టపడరు. మరి అదే ఇతర స్టేట్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కష్టపడతారు. నాకు తెలిసి అందరూ ఎవ్వరు ఇంట్లో ఖాళీగా ఒక్కళ్ళు ఖాళీగా కూర్చోరు. వాళ్ళకి తోచిన పని ఏదో ఒకటి చేస్తూనే ఉంటారన్నమాట వాళ్ళు. అలాగా ఈ ముసలి వాళ్ళు అందరూ పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒక భజన అని పెట్టుకొని కార్యక్రమాలు, కచేరీలు మా టీవీల్లో మీరు చూస్తే కనిపిస్తూ ఉంటాయి అటువంటి ప్రోగ్రాంలన్నీ. వాళ్ళందరూ ఒక గ్రూప్గా వెళ్ళి ఎక్కడ భజన జరిగితే అలాగా. మీకు తెలీదు, తంజావూరులో మన త్యాగరాజోత్సవాలు జరిగితే అందులో చూడాలన్నమాట. అసలు ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందులో పాడుతూ ఉంటారు. సో అందుకని అలాంటివన్నీ మనం చేసుకోగలిగితే మనకి టైం పాస్ అవుతుంది, కొద్దో గొప్ప మన వరకు మనం ఖర్చులకి సంపాదించుకున్న వాళ్ళం అవుతాం, నలుగురు మనకు ఒక మంచి పేరు వస్తుంది, నలుగురు మనకి పరిచయాలు అవుతారు. ఎప్పుడు ఏ ఉపకారం కావాల్సి వచ్చినా అయ్యో ఆవిడ అలా వచ్చారని గబుక్కుని వచ్చి మనకి ఏదైనా హెల్ప్ చేస్తారు. సో అలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేయగలిగితే ముందు ముందు మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎవరు అనాథాశ్రమాలకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళ వరకు వాళ్ళు ఏదో ఒక కాలక్షేపం చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పెద్దవాళ్ళందరూ ఉంటే ఆ ఇల్లు ఇంకా ఎందుకు అడుగుతారులేండి, చాలా హ్యాపీగా ఉంటారు అందరూను. చిన్నపిల్లల్ని దగ్గరగా తీసుకోవడం, వాళ్ళ కథలు చెప్పడం, ఇది చెప్పడం, అందరూ కలిసి నలుగురు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఇటువంటి పనులు, కథా కాలక్షేపాలు ఇవన్నీ చేయాలన్నమాట. చేసినప్పుడే అందరూ కలిసికట్టుగా ఉండగలుగుతారు ఒక ఇంట్లో. ఒక ఇంట్లోనని కాదు, అసలు ఆ కుటుంబమే చాలా మంచి పేరు తెచ్చుకున్న కుటుంబం అవుతుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా నమ్రతగా, మంచితనంగా మనం జీవించినంతకాలం మన మంచితనంతో జీవిస్తే ఇంకంతకన్నా కావాల్సిందేముంది చెప్పండి. ఎవరన్నా చూస్తే ముందు గౌరవం కలగాలి. ఒక మనిషి వచ్చి నిలబడితే చెయ్యెత్తి దండం పెట్టాలి వాళ్ళకి అని అనిపించేలా ఉండాలన్నమాట. అంతే తప్ప అబ్బో ఆవిడ వస్తుంది బాబు వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉండకూడదు ఎప్పుడూను. అలాంటి ప్రయత్నాలు చేయకుండా మంచి పనులు చేయడానికి ప్రయత్నాలు చేయండి. హ్యాపీగా మీరు ఉంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. జీడిపప్పు మసాలా వేస్తున్నాను. మన చోలే మసాలా రెడీ అయిపోద్ది. ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్న చోలేలు అంటే శనగలు, మన అచ్చ తెలుగులో చెప్పాలంటే శనగలు, ఆ శనగలు మనం వేయచ్చు. సరేనండి. కొంచెం ఉడకాలి. 2 నిమిషాలు అది ఉడికితే అప్పుడు మనం ఆ చోలేని వేసేద్దాం అందులో. ఈ చోలే అండి ముందు నానబెట్టుకొని ఉడికించుకొని పెట్టుకున్నాం అన్నమాట. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే అవ్వవు కదా శనగలు, మనకు తెలుసు కదా శనగలు ఎంత గట్టిగా ఉంటాయో. అందుకని ఇవి ఉడకబెట్టిన శనగలు బాగున్నాయి. ఈ శనగలు వేసేద్దాం.
కొంచెం మళ్ళీ అడుగంటిందంటే బాగుండదు కదా. కొంచెం నీళ్ళు పోసి ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉడికిపోతే మన చోలే మసాలా రెడీ. ఓకేనండి, కాసేపు ఒక 5 నిమిషాలు దాన్ని ఎలా ఉడకనివ్వండి. అదండి ఈరోజు మనం చోలే మసాలా మంద కాదు, నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎక్కువ కారాలు అవి తినరు కదా, వాళ్ళు చేసుకునేది మనం ట్రై చేద్దాం. మన ఇంట్లో మనం వండుకుందాం, మనం తిందాం, ఆనందిందాం. ఎలా ఉందో మీరు కూడా తినండి. మీరు చేసి చక్కగా అందరికీ పెట్టండి. రుచిగా ఉంది అంటే మా కామెంట్స్ పెట్టండి, సరేనండి. ఒక 5 నిమిషాలు వెయిట్ చేద్దాం దానికోసమని. కొత్త కొత్త వంటలు చేయడంలో ఉండే ఆనందం ఇంకా దేంట్లోనూ ఉండదండి. ఎందుకంటే మనం కొత్త వంటలు నేర్చుకొని చేస్తే ఆ ఆనందమే వేరు. అబ్బా ఈరోజు ఇంకో కొత్త వంట చేశాను నేను, కొత్త వంట నేర్చుకున్నాను, మేము నలుగురం తిన్నాము, చాలా బాగుంది అని అనుకుంటాం కదా, అందరం కూర్చొని మాట్లాడుకుంటాం కదా, అలాగన్నమాట. ఏదైనా ఒక మంచి వంట చూసినప్పుడు మనం చేస్తే దాన్ని అది తిని బాగుంది అంటే ఆహా చాలా బాగా చేశారు వాళ్ళు, నేను నేర్చుకున్నాను, ఇదిగో నేను చేశాను చూడండి అని చెప్పొచ్చు అన్నమాట. అది అందుకని ఎప్పుడూ కూడా కొత్త కొత్త వంటలు నేర్చుకోండి, కొత్త కొత్త పనులు చేయండి. ఎప్పుడూ రొటీన్గా చేసే పనులు కాకుండా, ఎప్పుడు ఆ వంకాయ ఆ బెండకాయ కాకుండా ఇలాంటివి కూడా మనం మధ్య మధ్యలో తింటే బాగుంటుంది అనమాట. ఆరోగ్యం కూడాను. శనగలు మంచిదే కదా మనకి హెల్త్కి. సో మనం శనగలు అంటాం, వాళ్ళు చోలే అంటారు, చోలే మసాలా అంటారు వాళ్ళు, మనమేమో శనగల కూర అంటాం తేలిగ్గా మన ఆంధ్రాలో తెలుగులో. అచ్చ తెలుగులో ఏమంటాం, శనగల ఇగురు, శనగల కూర అంటాం మనం. వాళ్ళు స్టైల్గా చోలే మసాలా అంటారు వాళ్ళు. అదేదో మనకి ఏదో కొత్తగా ఉంటుంది అన్నమాట. అదిగో మన చోలే మసాలా రెడీ అయిపోయిందండి. ఓకేనండి, కొత్తిమీర వేస్తాను ఇప్పుడు. ఓకే, అంతేనండి మన చోలే మసాలా కర్రీ. ఓకే, అదండి ఇవాళ కూర చోలే మసాలా వండేశాను. మరి మీరందరూ చేసుకొని తినండి. ఎలా ఉందో మాకు చెప్పండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, Misan Vantillu గురించి చెప్పండి. మంచి మంచి వంటలు చేస్తున్నారు వాళ్ళు అని మరీ మరీ చెప్పండి. మీ అభిమానమే మాకెంతో గుండె బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. అర్థమైంది కదండి. మాకు నిండుగా ఉంటుందన్నమాట. మీ మంచి మాటలతోటి మేమందరం కూడా హాయిగా ఆనందంగా ఉంటాం. ఇంకా మంచి వంటలు చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. తేలిగ్గా ఉండే వంటలు, ఈజీగా చేసుకునే వంటలు చేయడానికి, అందరికీ అర్థమయ్యేలా చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తాం. మరి ఈ రోజుకి ఇంక నేను సెలవు తీసుకుంటానండి. నమస్తే. ఇంకో వంటతో మరో రోజు వస్తాను. అంతవరకు సెలవు.